అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి జులై 18వ తేదీన శుక్రవారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. కుంభరాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవతారాధన చేయడం వల్ల రేపటి రోజున మీకు ఎదురయ్యేటటువంటి అడ్డంకులు, సమస్యలు, ప్రతికూలమైనటువంటి సమయం మీకు దూరంగా వెళ్ళిపోతుందనేది తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి. మరి వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి రేపటి రోజున మీరు పొందలేనటువంటిది, చాలా రోజుల నుండి మీరు పొందలేనటువంటిది ఒక వస్తువు కావచ్చు, ఒక బంధం కావచ్చు, మీరైతే రేపటి రోజున పొందడం జరుగుతుంది. దానివల్ల మీలో రెట్టింపైనటువంటి సంతోషం, ఆనందం మరింత ఎక్కువగా అవుతుంది. మానసికమైనటువంటి ఆరోగ్యం కూడా మరింత ఎక్కువగా రెట్టింపు అవుతుంది. అలాగే అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీకు ఏ విధమైనటువంటి ప్రతికూలతలు, అలాగే మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటటువంటి క్షణాలు ఎక్కడా కూడా కనిపించడం లేదు. మీకు రాబోతున్నటువంటి మంచి ఉన్నతమైనటువంటి గౌరవం రేపు మీకు సొంతం కాబోతుంది. దీని ద్వారా మీలో అలాగే మీ కుటుంబంలో మరింత ఆనందం వెల్లివిరియబోతుంది. గతంలో మిమ్మల్ని బాధ పెట్టిన వారు కావచ్చు, గతంలో మిమ్మల్ని వెంటాడినటువంటి సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా రేపు మీ ద్వారా దూరం కావడం మీరు మీ కళ్ళారా చూస్తారు. అలాగే మీకు చాలా రోజుల నుండి జరగడం లేదనేటటువంటి ఒక పని చక్కగా ఎటువంటి పెండింగ్లో లేకుండా పూర్తవడం జరుగుతుంది. అలాగే ఒక వ్యక్తి ద్వారా ఒక సపోర్టింగ్, ఒక ధైర్యం అనేది రేపటి రోజున మీకు కలగబోతుంది. ఒక మాటలో చెప్పాలంటే మిమ్మల్ని అందరూ కూడా రేపటి రోజున మీ ప్రవర్తన, మీ యొక్క రూపం, మీ తెలివితేటలు, మీ మాటలు, మీ పొగరు, వీటన్నిటినీ కూడా ఒక వ్యక్తి బాగా ఇష్టపడతారు. ఆ వ్యక్తి మిమ్మల్ని ఏదో ఒక విధంగా మీతో మాట్లాడేందుకు ప్రయత్నించి ఒక సలహాను, లేదంటే ఒక ఉద్యోగమే కావచ్చండి, లేదంటే ఒక బిజినెస్ పరంగా కావచ్చు, లేదంటే ఎక్కడైనా కానీ మీరు విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా మంచి ఒక స్థాయికి వెళ్ళాలని చెప్పి కలలు కంటున్నటువంటి మీకు మీ మాటల రూపంగానో, లేదంటే మీరు చేస్తున్నటువంటి ఎక్స్ప్లెనేషన్కు ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ అయ్యే విధంగానో ఉంటుందన్నమాట. దాని ద్వారా మీకు మంచి సమాజంలో ఉన్నతమైనటువంటి గౌరవం, ఒక మంచి ప్రత్యేకమైనటువంటి స్థానం రేపటి రోజున మీరు పొందుతారు. అలాగే మీ నుండి దూరమైనటువంటి ఒక బంధం మరలా మీ జీవితంలోకి రావడం కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా ఊహించినటువంటి పరిణామాలు జరుగుతాయి. ఇక ఎవరితో కూడా రేపటి రోజున గొడవలు కానివ్వండి, ఇలాంటివి ఏదైనా కానీ జరుగుతాయా అంటే తప్పకుండా కొంతమంది వ్యక్తులతో లేనిపోని వాగ్వాదాలు చోటు చేసుకునేటటువంటి విధంగా కనిపిస్తుంది. కాబట్టి గొడవల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో కొన్ని మీ పనుల్లో కొన్ని మార్పు చేర్పులు అనేవి కూడా జరుగుతాయి. అయితే దీనికి తగిన విధంగా కూడా ఒక చిన్న పరిహారం అనేది చేసుకుంటే చక్కగా రేపటి రోజున మీపై ఏదైనా కానీ జాతక దోషాలు కానీ నరదృష్టి నరఘోష ఉంటే ఇవి కూడా తొలగిపోతాయి. మరి రేపటి రోజున మీ పనుల్లో అంటే మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మీరు మీ పనులు సకాలంగా పూర్తి చేస్తారు. మరి అసలు ఖాళీగా ఉండడం అనేది మీకు ఈ రాశి వారికి పెద్దగా ఇష్టం ఉండదు. అలా ఖాళీగా ఉన్నవారిని చూసి కూడా కోప్పడతారు. ఎవరైనా ఖాళీగా పని పాట లేకుండా కూర్చుంటే ఎవరికైనా కానీ ఏదైనా పని చేసుకోవచ్చు కదా, ఎందుకు సమయాన్ని వృధా చేస్తున్నారని చెప్పి సలహాలు కూడా ఇస్తారు. అలాగే జీవితంలో ఒక స్థాయికి రావాలని చెప్పి మంచి సంకల్పంతో ఆలోచిస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు కూడా అలాగే ఉన్నతమైనటువంటి గౌరవాన్ని పొందాలని చెప్పి తహతహలాడుతూ ఉంటారు. నిజం చెప్పాలంటే నేటి సమాజంలో ఇలా ఎవరూ కూడా ఆలోచించరు. కానీ ఇటువంటి ఆలోచన ధోరణి అనేది మీకు మాత్రమే సొంతం. మీరు బాగుపడడమే కాకుండా సమాజంలో మీతో పాటు ఉన్న వారందరూ కూడా బాగుపడాలని, మీ ద్వారా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఎప్పుడూ కూడా భగవంతుని కోరుకుంటూ ఉంటారు. కష్టంలోనే ఉన్న వారిని చేరదీస్తారు. అలాగే వారికి ఏదైనా అవసరం ఉంటే అంటే మీ దగ్గర ఉన్నా లేకపోయినా వారికి అవసరానికి ఏదైనా ఒక రూపాయి ఇస్తారు. అలాగే వారికి ఉపయోగపడేటటువంటి పనిని కూడా వారికి కల్పించేందుకు ముందుగా ఉంటారు. ఇక మన జీవితంలో మనం ఒక స్థాయికి వెళ్ళాలని, మంచి గౌరవాన్ని పొందాలని ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. అలాగే మీకు కూడా ఎన్నో కలలు, మీ జీవితం పట్ల మరెన్నో ఆశలు. కానీ ఏంటంటే గత కొన్ని రోజులుగా మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా వెనక్కి వెళ్ళిపోవడం, మిమ్మల్ని మరింత ఎక్కువగా కృంగతీస్తూ ఉండడమే కాకుండా నిరాశ నిస్పృహలకు లోను చేస్తున్నట్లుగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని దేని గురించి అయితే ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి పనులు కానీ మనుషులు కానీ ఇవన్నీ కూడా మీ నుండి శాశ్వతంగా దూరం కావడానికి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు రేపు సంపూర్ణంగా కలగబోతుంది. కాబట్టి మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది రేపటి రోజున పుష్కలంగా కనిపిస్తుంది. కాబట్టి రేపు ఉదయాన్నే చక్కగా నిద్రలేచి ఇంటి గుమ్మాన్ని అలంకరించుకొని భగవంతుడి యొక్క ఆరాధన చేసుకోండి. లక్ష్మీదేవి యొక్క ఆరాధన రేపటి రోజున మర్చిపోకుండా చేసుకోండి. ఇంట్లో అమ్మవారికి తీపిని నైవేద్యంగా పెట్టండి. చక్కగా దీపారాధన చేసుకున్న తర్వాత ఆ దీపారాధనలో ఒక యాలుక్కాయని కానీ ఒక లవంగాన్ని కానీ వేసి చూడండి. అలాగే అమ్మవారి ముందు సంకల్పం చేసుకోండి. మా బాధ ఇది, మా కష్టం ఇది, మేము ఎన్నో రోజుల నుండి అనుకుంటున్నటువంటి పని పెండింగ్లో పడిపోతుంది. మేము ఎంతగా ముందుకు వెళ్ళాలనుకున్నా కానీ ఎవరో తెలియకుండా మమ్మల్ని వెనక్కి పట్టి లాగినట్లుగా అనిపిస్తుంది. మేము అనుకున్నటువంటి పని సక్రమంగా సాగేలాగా చెయ్యమ్మా అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకోండి. ఇక కొంతమంది మనుషులతో కానీ అంటే ఎక్కువగా మీరు మీ పనిని మీరు చేసుకుంటూ ఉంటారండి. అనవసరంగా ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడరు. కాబట్టి మీరు ప్రశాంతంగా చాలా ఎక్కువగా అంటే పీస్ఫుల్గా గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారని అర్థం అనమాట. అంటే మనుషులతో మాట్లాడకుండా ఇంకెవరితో మాట్లాడతారు అని చెప్పి మరలా ఎక్కువగా అనుమానాన్ని పెట్టుకోకండి. అందరూ కూడా మనుషులతోనే మాట్లాడతారు. కాకపోతే ఏంటంటే మీరు ఎక్కువగా మాట్లాడటానికి మీ వ్యవహారాలు కానీ లేదంటే మీకు సంబంధించినటువంటి విషయాలను కానీ చెప్పుకోవడం కానీ ఇటువంటివి చెప్పుకోరనమాట. ఒకటి మాట్లాడితే లేనిపోని ప్రాబ్లం క్రియేట్ చేసుకున్న వారం అవుతాం. ఎందుకు, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే బాగుంటుందని చెప్పి అనుకుంటారు. కానీ ఏంటంటే పని కట్టుకుని మరి కొంతమంది వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఇబ్బందులు గురి చేయాలను, లేదంటే మీకు వచ్చేటటువంటి ఉన్నతిని చూసి, మీకు వస్తున్నటువంటి ఒక రూపాయి ఆదాయాన్ని చూసి, లేదంటే సమాజంలో మీకు వచ్చేటటువంటి మంచి స్థాయిని చూసి ఓర్చుకోలేక కొంతమంది వ్యక్తులు ఏంటంటే కుళ్ళు కుతంత్రాలను మీపై ఎప్పటికప్పుడు జరుపుతూ ఉంటారు. మరి అటువంటి నరదృష్టి నరఘోష మీపై నుండి తొలగించుకోవడానికి మీరు ఎర్రనీటిని దిష్టి తీసేసుకుంటూ ఉండడం, రాళ్ల ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండడం లాంటివి చేసుకోండి. అలాగే మీకు అంటే పొరపాటును కూడా ధర్మాన్ని సత్యాన్ని విడిచిపెట్టుకోరండి. కాబట్టే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉండి మిమ్మల్ని నిలబెడుతుంది. ఏ కష్టం వచ్చినా మీరు ధర్మబద్ధంగా జీవించడానికి మాత్రమే ఇష్టపడతారు. ఇక ఈ రాశి వారి యొక్క స్నేహం, వీరి ప్రేమ బంధం ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తులకు బాగా అట్రాక్టివ్గా ఉంటుంది, ఎదుటి వ్యక్తులు ఇష్టపడేలాగా ఉంటుంది. ఇక రేపు బాగా బిజీగా ఉంటారు, ఇంట్లో ఫ్యామిలీతో గడుపుతారు. చక్కగా ఒక పండుగ వాతావరణంలాగా మీ కుటుంబంతో సంతోషంగా మరిన్ని శుభవార్తలు వింటారు. అలాగే ఇష్టమైనవి వడ్డించుకొని తినడం, చక్కగా మంచి బట్టలు వేసుకోవడం, ఫ్యామిలీతో మంచి సమయాన్ని స్పెండ్ చేయడం రేపటి రోజున మీరు చూసుకుంటే కనుక చాలా ఆనందంగా మీకు తెలియకుండానే రోజు అనేది గడిచిపోతుంది. అయితే ఫ్యామిలీకి తగ్గట్టుగా మీకు అనుకూలంగా నడుచుకోవడం, వారికి ఇష్టమైనవన్నీ కూడా తెచ్చిపెట్టడం, వారితో కలిసి మాట్లాడడం, వారిని చూసి సంతోషపడడం, ఇలా ఫ్యామిలీతో సంతోషంగా గడిపామని చెప్పి ఒక భావన చాలా రోజుల తర్వాత మీకు అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ ప్రియులుగా కూడా ఈ రాశి వారిని చెప్పుకోవచ్చు. కుటుంబం కోసం మీరు ఎంత కష్టపడినా కూడా మీరు ఎప్పుడూ కూడా కష్టాన్ని గుర్తుపెట్టుకోరండి, వారి ఆనందాన్ని చూసి మురిసిపోతూ ఉంటారు. ఎంత చేసినా కూడా కుటుంబం బాగుంటే మనం బాగుంటాం అనేటటువంటి సంకల్పంతో కుటుంబం కోసం ఏదైనా సాధిస్తూ ఉంటారు. ఎంత శ్రమైనా కానీ చేస్తూ ఉంటారు. ఇదంతా మనం చేస్తుంది దేనికోసం? మన కోసం, మన కుటుంబం కోసం కాదా అనేటటువంటి భావన మీ మనస్తత్వమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఇక బయట కూడా పెద్దగా ఏ విషయాలను కూడా చెప్పుకోవడాలు, లేదంటే ఒకరి మీద విమర్శలు చేయడాలు మీకు పెద్దగా ఇష్టం ఉండదు. అలాగే ఎదుటి వ్యక్తులకు ఏదైనా కానీ కోపాన్ని తెచ్చే విధంగా మీ ప్రవర్తన అస్సలే ఉండదు. ఇక మీరు కొంచెం కోపానికి గురైనప్పటికీ కూడా కోపం మీలో ఎక్కువసేపు దాగి ఉండదు. మీలో అతి ప్రేమ, అతి మంచితనం ఉండడం వల్ల కొంతమంది వ్యక్తులు కూడా మీ తలపై ఎక్కి కూర్చుంటున్నారు. అంటే మీ ద్వారా ఆసరా పొందినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే మీ ద్వారా మంచిని పొందినటువంటి వ్యక్తులు కావచ్చు, మీకు తెలియకుండానే మీకు శత్రువులుగా కొని తెచ్చిపెట్టుకున్న వారు అవుతారు. కాబట్టి అతి మంచితనాన్ని కొంచెం తగ్గించుకుంటే మంచిదండి. మీరు ఏదైనా కానీ మీ ద్వారా ఏదైనా సలహాలను, సహాయాన్ని, లేదంటే ఇంకా ఏదైనా మంచి జీవితాన్ని పొందిన వారు కూడా మీకు రివర్స్ అవుతారనమాట. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా మెసులుకోండి. ఇక విపరీతమైనటువంటి భయానికి గురయ్యేటటువంటి ఒక చిన్న సంఘటన అంటే రేపటి రోజున ఇంట్లో పెద్దవాళ్ళకి ఏదైనా కానీ అనారోగ్య సమస్యలు రావడం కానీ, లేదంటే వారి పరంగా మీరు ఏదైనా కొంచెం అప్పటికప్పుడే మానసికమైనటువంటి ఆరోగ్యం అనేది దెబ్బతీసేలాగా హై టెన్షన్కు గురవుతారు. ఎక్కువగా బాధపడవలసినటువంటి అవసరం లేదండి. చక్కగా వారు మరలా తిరిగి కోలుకుంటారు. ఎక్కువగా బాధపడకండి. అలాగే నరఘోష, నరదృష్టి ఇవన్నీ కూడా మీకు కొంచెం ప్రతికూలంగా అనిపిస్తూ ఉంటే కనుక మీరు చేయవలసినటువంటి పని సోమవారం రోజున దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి బిల్వపత్రాలతో స్వామివారికి అభిషేకం చేయించుకోండి. మీలో ఉన్నటువంటి భయాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే జలప్రియుడు కాబట్టి స్వామి అభిషేక ప్రియుడు కాబట్టి మీరు తప్పకుండా స్వామికి అభిషేకం చేయించుకోండి. వీలుంటే గోమాతకు మీకు తగినటువంటి పూజ చేసుకోండి. మీకు చేతిలో ఉన్నటువంటి ఆహారం ఆకుకూరలు కానీ లేదంటే ఇంకేదైనా గోవు తినేటటువంటి ఆహార పదార్థాలను అందివ్వడం ఇలాంటివన్నీ కూడా ఖాళీ సమయంలో మంచి సంగీతాన్ని వినండి. అలాగే ఒక నూతనమైనటువంటి ఉత్తేజం అనేది మీకు కలుగుతుంది. మీరు ఆవుకు అంటే గోమాత ఉంటుంది కదండి, మనం హిందువులందరం కూడా ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటాం కాబట్టి రేపటి రోజున శుక్రవారం కాబట్టి గోవుకు పచ్చిగా ఉన్నటువంటి గడ్డిని తినిపించడానికి ప్రయత్నించండి. మీ జీవితంలో రేపటి రోజున మంచి రోజుగా మిగిలిపోతుంది. మీకు మీ చేతిలో ఏదైనా కానీ ఒక రూపాయి అనేది సరిపడా ఉంటుంది. అలాగే ఇక ఈ విధంగా రేపటి రోజున మీరైతే చేసి చూడండి. ఒక మంచి ఫోన్ కాల్ ద్వారా కూడా మీ బంధాన్ని మీరు రేపటి రోజున తిరిగి ప్రత్యేకంగా కలుసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే దూరమైనటువంటి బంధం, అది జీవిత భాగస్వామి కావచ్చు, లేదంటే ప్రేమికుడో ప్రేమికురాలో కావచ్చు, ఇలా మీ బంధం అనేది మీ జీవితంలోకి మరలా తిరిగి రావడం జరుగుతుంది. లేదంటే సోదర సోదరీమణులు, తల్లిదండ్రులు, ఇలా ఏదైనా కానీ ఈ బంధం రాకనేది మీ జీవితంలో మరుపురానటువంటి సంఘటనగా మిగలబోతుందనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ రాశి వారికి రేపటి రోజున ప్రత్యేకమైనటువంటి కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల సంఘటనలు కనిపిస్తున్నాయి. తెలుసుకున్నారు కదండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.